అందరికీ నమస్కారం. నేను మీ శిఖరబాబుని. నేను మీతో మాట్లాడబోయే అంశము వైకుంఠ ద్వార దర్శనాలు అయితే తిరుమలలో ప్రారంభమైన సమయానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా వెళ్తామని. మనం చేయాల్సిందల్లా మనం వచ్చేటప్పుడు మన టికెట్లో ఎంతమంది సభ్యులు ఉన్నా అంతమంది యొక్క ఆధార్ ఒరిజినల్ కార్డులు తీసుకొచ్చి చూపించి టికెట్ స్కాన్ చేయించుకొని మనం క్యూలో వెళ్ళిపోయి స్వామివారి యొక్క దర్శనం చేసుకోవచ్చు. లోపలైతే అద్భుతమైన అరేంజ్మెంట్స్ అయితే చేశారు. మనకి ప్రతి నెలలో 2 ఏకాదశులు ఉంటాయి. ఈ సమయాల్లో ఈ ఏకాదశి మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైనటువంటి దశగా మనందరికీ తెలుసు. దానిలో భాగంగా సంవత్సరంలో మొత్తం 24 ఏకాదశులు ఉంటాయి. ఇందులో వచ్చేటప్పటికి ఉత్తమోత్తమైనటువంటిది శుద్ధ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని అంటారనమాట. దీనికి ఒక కథ అయితే ప్రాచుర్యంలో ఉందండి. మురా అనేటువంటి రాక్షసుడు కొన్ని వేల సంవత్సరాల పాటు బ్రహ్మదేవుణ్ణి తపస్సు చేసి తనని ఎవరు చంపకుండా ముల్లోకాలలో వరం పొందడం జరుగుతుంది. దానిలో భాగంగా మురా అనేటువంటి రాక్షసుని యొక్క తపస్సుకు మెచ్చినటువంటి బ్రహ్మదేవుడు అతనికి వరం ఇవ్వడం, అతను ఎప్పుడైతే వరం పొందుతాడో ముల్లోకాల్లో ఉన్నటువంటి అందరినీ నానా రకాల ఇబ్బందులు పెడతారు. అనేక మంది దేవాది దేవతలు అతని మీద యుద్ధానికి వెళ్ళి ఓడిపోయి చిట్ట చివరికి వచ్చి విష్ణుమూర్తి దగ్గర మొరబెట్టుకుంటారు. విష్ణుమూర్తి కూడా వెళ్ళిపోయి కొన్ని వందల సంవత్సరాలు అతని మీద యుద్ధం చేసి కూడా చివరికి విష్ణుమూర్తి కూడా అలసిపోయి ఒక గుహలో ఉంటాడు. ఆ గుహలోకి వచ్చి తనని సంహరించాలనే ఉద్దేశంతో మురా అనేటువంటి రాక్షసుడు లోపలికి రావడంతో అప్పటికి ఒక ప్రత్యేకమైనటువంటి శక్తి విష్ణుమూర్తిలో ఏకాదశి అనేటువంటి దేవి తనలో ప్రవేశించి ఎలాంటి యుద్ధం చేయకుండానే ఆ మురా అనేటువంటి రాక్షసుడిని భస్మం చేస్తుంది. అప్పుడు మేల్కొన్నటువంటి విష్ణుమూర్తి తనల్ని యుద్ధంతో కాదు, ఎవరైతే తనని ప్రేమతో లేదా భక్తితో పూజిస్తారో వాళ్ళకి మోక్షం ప్రసాదిస్తాను అని చెప్పడంతో అప్పటి నుండి ఈ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశికి ప్రాధాన్యత లభించింది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదనమాట. ఇది కథ అయితే. ఇక నెక్స్ట్ ఈరోజు 9 నుండి ఉదయం 11 గంటల వరకు స్వర్ణరథం కూడా జరుగుతుంది. శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారు 4 మాడ వీధుల్లో మహిళా మండలి చేత లాగబడేటువంటి రథంలో ఊరేగింపు రావడం అయితే జరిగింది. దానికి సంబంధించినటువంటి హారతి మీకు చూపిస్తున్నాను, వీక్షించండి, తరించండి.
పెట్టుకో సార్, సార్.